ప్రశ్నిస్తున్నాం అలాగే చంద్రబాబు గారు రాష్ట్రంలో ఆటవిక పాలన అరాచక పాలన చేస్తున్నారు ఎందుకంటే గుంటూరు జిల్లా తెనాలి పోలీసులు జాన్ విక్టర్ రాక్షే రాకేష్ అనే దళిత యువకుల్ని కరిముల్లా అనే మైనార్టీ యువకుని పట్టపగులు నడి రోడ్డు మీద ప్రజలందరి సమక్షంలో మీడియా సమక్షంలో ఆ యువకుల కాళ్లను పోలీసులు తమ బూట్ల కాళ్ళతో తొక్కిపట్టి అరికాలను లాఠీలతో దారుణాతి దారుణంగా చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ను కొట్టినారనే నెపం కారణంగా కొట్టడం జరిగింది చిరంజీవి అనే పోలీస్ కానిస్టేబుల్ ఇచ్చిన ఫిర్యాదులో నన్ను కతురుతో దాడి చేసినారని పేర్కొన్నారు నిజానికి కత్తులతో దాడి చేసి ఉంటే ఎందుకు ఆసుపత్రిలో చేరి ఎమ్మెల్సీ తీసుకోలేదు ఇది పక్కా ఫేక్ చిరంజీవి అనే కానిస్టేబుల్కు ఆ యువకులకు మధ్య డబ్బు కోసం వాగ్వివాదం జరిగింది గతంలో ఈ యువకులపై కొన్ని కేసులు ఉండడం వాస్తవమే కానీ రౌడీ షీటర్లుగా నమోదు కాలేదు రౌడీ కానిస్టేబుల్ చిరంజీవి ఫిర్యాదు ఇచ్చిన తర్వాతనే షీటర్లుగా నమోదు చేశారు ఈ సంఘటనను మీడియా ద్వారా తెలుసుకున్న గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారు ఈ సంఘటనకు సంబంధించిన పూర్వపురవాలు తెలుసుకొని ఈ ఘటనను ఖండించి ఈ విధంగానే కమ్మారెట్ల యువకుల్ని చేయగల సత్తా ఈ పోలీసులకు ఉందా అని ప్రశ్నించి ప్రభుత్వం వెంటనే ఈ సంఘటనకు కారుకులైన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది కానీ పలువురు మంత్రులు ఎన్డీఏ పార్టీల నాయకులు మా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు బంజల గౌతమ్ కుమార్ గారు మాట్లాడిన వాటి మీద మాట్లాడకుండా వైసీపీ వారు మాట్లాడిన మాటల మీద మాట్లాడుతూ జగన్ పానల్లో జరిగిన డాక్టర్ సుధాకర్ గారి సంఘటన గురించి ఎమ్మెల్సీ అనంత అనంతబాబు తన డ్రైవర్ దళిత సుబ్రహ్మణును ఇంటి నుంచి తీసుకుపోయి చంపి శవాన్ని డోర్ డెలివరీ చేయడం గురించి పులివెందల నియోజకవర్గంలో దళిత నాగమ్మను ఘోరాతి ఘోరంగా అత్యాచారం చేసి చంపితే జగన్ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించకపోగా మేము అక్కడికి వెళితే మాపై కేసులు పెట్టడం జరిగిందని ఇలా జగన్ పాలనలో దళిత భోజనులపై అనేక సంఘటనలు జరిగాయని చెబుతూ డైవర్షన్ పాలిటిక్స్ చేయడం జరుగుతూ ఉంది ఇది ఎట్లా ఉందంటే జగన్ గారి పాలనలో దళిత భోజనులపై దాడులు దౌర్జన్యాలు బెదిరింపులు అంచువేతలు అవమానాలు అత్యాచారాలు హత్యలు ఏ విధంగా జరిగాయో మా ఎన్డీఏ పాలనలో కూడా ఇట్లాగే జరుగుతాయి అన్నట్లుగా ఉంది జగన్ గారు ఆ విధంగా పాలన చేయడం వల్ల పదకొండు సీట్లు వచ్చినాయనే విషయం మంత్రులు ఎన్డీఏ పార్టీల నాయకులు మర్చిపోతే మీ ఎన్డీఏ కూడా వచ్చే ఎన్నికల్లో సున్నా సీట్లు వస్తాయని సందర్భంగా తెలియజేస్తున్నాం జగన్ గారి పాలనలో బీసీలకు చెందిన అమర్నాథ్ గౌడ్ తన అక్కను వెంటబడి ఎందుకు వేధిస్తున్నామని వెంకటేశ్వరరెడ్డిని అడిగినందుకు నన్నే అడుగుతావా అంటూ వెంకటేశ్వరరెడ్డి అమర్నాథ్ గౌడ్పై పెట్రోల్ పోసి నిప్పటి నుంచి చంపడం జరిగింది ఆ అమర్నాథ్ గౌడ్ అక్కను టీడీపీ నేత నారా లోకేష్ గారు అనేక ఎన్నికల మీటింగుల వేదికలపైకి రప్పించుకొని టీడీపీకి అనుకూలంగా ప్రచారం చేయించుకొని బీసీల చేత ఓట్లు వేయించుకోవడం జరిగింది మరి ఇటీవల రాస్తాడు నియోజకవర్గం రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో ముప్పై తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున ఉగాది పండుగ రోజు బీసీ లింగమయ్య కొడుకు తమ పెద్దల సమాధుల వద్దకు వెళ్ళి వస్తున్న సమయంలో కమ్మ కులానికి చెందిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు వెంటబడి తరిమితే పరుగు పరుగున ఇంటికి తన తండ్రి లింగమయ్యకి చెబితే లింగమయ్య ఆ తరిమిన కమ్మ కుల యువకుల ఇండ్లకు వెళ్ళి ఇది మంచి పద్ధతి కాదని వారి పెద్దలకు చెప్పి ఇంటికి వచ్చి కాఫీ తాగుతున్న సమయంలో ఆప్రాల్ ఒక కుర్రపోడు బీసీగాడు మా ఇండ్లకు వచ్చి చెప్పేంత స్థాయి ఉందా అంటూ అధికారం ఉందనే అహంకారంతో లింగమయ్య ఇంటి వద్దకు ఎమ్మెల్యే పరిటాల సునీత గారి రక్త సంబంధికులు కమ్మకుల యువకులు ఐదారు మంది వెళ్ళి నిర్ధాక్షిణంగా చంపడం జరిగింది మరి ఈ దుర్డు ఈ దుర్ఘటనకు సంబంధించి ఎందుకు మంత్రి నారా లోకేష్ గారు కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు కానీ ఇంతవరకు స్పందించలేదు ఇది ఆటవిక పాలనకు అరాచక పాలనకు ఒక నిదర్శనం కాదా అలాగే శ్రీ జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో ఆరు నెలలుగా టీడీపీకి చెందిన పద్నాలుగు మంది యువకులు దళిత బాలికపై సామూహిక అత్యాచారం చేయడం అత్యంత అవా అమాన్యం ఇది సమాజం సిగ్గుపడే ఘటన నిందితులను వెంటనే కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా డిమాండ్ కూడా చేస్తున్నాం గమ్మత్తు ఏమిటంటే అధికార పార్టీ ఎమ్మెల్యే పరిటాల సునీత గారి స్వగ్రామం వెంకటాపురానికి కూతవేటు దూరంలో జరగడం అత్యంత దుర్మార్గం ఒక మై దళిత జనాలిలో ఇద్దరు దళిత యువకుల్ని ఒక మైనార్టీ యువకుల్ని పోలీసులు బహిరంగంగా శిక్షించడంలో తప్పేమిటన్న మన దళి మన హోంమంత్రి దళిత మహిళ అనిత గారు సత్సా జిల్లాలో దళిత బాలికపై అజ్యాత్యానికి పాల్పడ్డ టీడీపీ వారిని ఎందుకు ఆ తరహాలో శిక్షించడం లేదని గట్టిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈ విధంగా చంద్రబాబు గారు ఈ ఏడాది పాలనలో అవినీతికి పెద్దపీట వేస్తూ ఆటవిక పాలన అరాచక పాలన చేస్తున్నారు దీనిని ప్రజలు ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు గమనించే చంద్రబాబు గారి పాలనకు బుద్ధి చెప్పాలని విజ్ఞప్తి చేస్తూ మనం చేస్తూ జై భీమ్ జై భారత్